Spandana T V తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. డబుల్ బెడ్ రూమ్లు ఇవ్వాలని ఎమ్మెల్యేకి వినతిపత్రం అందజేత. పాలకుర్తి నియోజకవర్గంలోని స్థానిక పార్టీ క్యాంపు కార్యాలయంలో అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్ రూమ్ ఇండ్లను ఇవ్వాలని సిపిఎం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం మండల అధ్యక్షుడు, జిల్లా కమిటీ సభ్యులు మహమ్మద్ యాకూబ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం అర్హులైన నిరుపేదల కోసం తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బ తండా సమీపాన రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి పేదలకు ఇవ్వకుండా విస్మరించడం జరిగిందని తెలుపుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైనా నిరుపేదలను గుర్తించి అట్టి రెండు వందల ఎనభై ఇండ్లను నిరుపేదలకు ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని పాలకుర్తిలోని పార్టీ క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందని పేర్కొంటూ, వినతి పత్రంపై స్థానిక ఎమ్మెల్యే స్పందిస్తూ అర్హులైన నిరుపేదలకు గుర్తించి డబుల్ రూములు ఇస్తానని హామీ ఇచ్చినందుకు వారికి పూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, అర్హులైన నిరుపేదలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి యాకూబ్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణంలో అర్హులైన పేదలందరినీ కూడా గుర్తించి తొర్రూరు పట్టణంలో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లను రెండు వందల ఎనభై ఇండ్లు గత ప్రభుత్వం కట్టి ఉన్నాయి ఈ రెడీలో. ఆ ఇండ్లు ఈ అర్హులైన పేదలందరికీ కూడా ఇవ్వాలని ఇవాళ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కు పోయి ఎమ్మెల్యే గారిని కలిసి ఈ అరువు క్యాంప్ ఆఫీస్కు పోయి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆమె సానుకూలంగా స్పందించి అర్హులందరినీ కూడా ఈ నెల లాస్ట్ వరకు గుర్తించి వాళ్లకు ఇండ్లు వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తామని మనకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. గారికి వీడియో ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.